ఈరోజు ఒకటి షార్ట్ వీడియోలాగా ఒకటి మాట్లాడాం మనం. అదేంటంటే, చరిత్రలో నాకు తెలిసి ఏ రాజకీయ పార్టీ కానీ ఎక్కడ కూడా వివాహేతర సంబంధాలు బయట పడకుండా జాగ్రత్త పడండి అని చెప్పి జనసేన మాత్రమే ఒక అఫీషియల్గా పోస్ట్ రిలీజ్ చేసిందని చెప్పి మనం పోస్ట్ చెప్పాం. తాజాగా కొద్దిసేపట్లోనే జనసేన పార్టీ అఫీషియల్గా ఏదైతే ఆ పోస్ట్ సారాంశం ఏంటి అంటే, వాళ్ళకి ఆల్రెడీ ఇంటిమేషన్ ఉండే ఉంటుంది. జనసేన ఎమ్మెల్యే ఒకడు చండాలం ఒకటి బయటకు వచ్చింది. అది ఎంత చండాలం అంటే, ఒక మహిళని లోబర్చుకొని మాయమాటలు చెప్పి పెళ్లి చేసుకుంటానని నమ్మించి, కట్టుకున్న భర్తకు విడాకులు ఇప్పించి, విడాకులు ఇవ్వటానికి ఇష్టపడినటువంటి భర్తని బెదిరించి ఒకటా రెండా ఓరి నాయనో అల్లాడిపోతుంటే, చివరికి అన్నీ అయిపోయాక, విడాకులు బుడాకులు అన్నీ అయిపోయాక పెళ్లి చేసుకుంటానని చెప్పి నమ్మించినటువంటి జనసేన రైల్వే కోడూరు ఎమ్మెల్యే ఈ అరవ శ్రీధర్ యొక్క రాసలీల వీడియోతో సహా బయటకు వచ్చింది. అది చూసిన వాళ్ళు ఎవరైనా కానీ ఇంకేమనుకోవాలి చెప్పండి. పబ్లిక్గా మహిళల అభ్యున్నతి గురించి, మహిళల గురించి పెద్ద ఎత్తున మాటలు మాట్లాడేవాళ్ళు మన పవన్ కళ్యాణ్ గారు, మన చంద్రబాబు గారు, మన నారా లోకేష్ గారు. కానీ వీళ్ళ కూటమి ప్రభుత్వంలో ఆ టైంలో నాకు తెలిసి అతను ఎవరబ్బా, సత్యవేడు ఎమ్మెల్యే అతనిది నాకు తెలిసి తర్వాత మహిళల్ని అరాచకాలతో వేరు వేధిస్తున్నటువంటి ఇంకొక ఉత్తరాంధ్ర ఎమ్మెల్యే, ఇట్లా చాలామంది బయటపడ్డాయి. తాజాగా బట్టలు కూడా లేకుండా నిస్సిగ్గుగా చెప్పాలంటే ఆ వీడియో చూస్తే మనకే అసహ్యం వేస్తుంది, ఇదేంద్రా స్వామి ఎంత దారుణంగా ఉన్నారా ఇదని. అంత లావున మహిళల్ని లోబర్చుకొని వేధించే ఎమ్మెల్యేలు మనకు అవసరమా? ఇటువంటి వాళ్ళని సమర్థిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని ఏమనాలి? ఆ మధ్య గుంటూరు జిల్లాలో ఒక ఎమ్మెల్యే, శ్రీకాకుళం జిల్లాలో ఒక ఎమ్మెల్యే, చిత్తూరు జిల్లాలో ఒక ఎమ్మెల్యే, కృష్ణా జిల్లాలో ఒక ఎమ్మెల్యే, తాజాగా కడప జిల్లాలో ఒక ఎమ్మెల్యే, వీళ్ళందరూ కలిసి ఏం చేయాలనుకున్నారు జనాల్ని? అంటే వీళ్ళ దగ్గరికి మహిళలు ఎవరైనా న్యాయం కోరి వస్తే లోపరుచుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వీళ్ళకి ఇష్టానుసార రీతిలో అధికారం అనేది వీళ్ళు ఇష్టానుసార రీతిలో వాడుతూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్గా ట్వీట్ చేసింది దీన్ని. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. దీన్ని ఫేక్ డీప్ ఫేక్ అంటానికి లేదు, ఎందుకంటే because WhatsApp కాంటాక్ట్స్తో సహా బయటకు వచ్చింది. వాట్సాప్లో మనకి కాంటాక్ట్స్తో సహా బయటకు వచ్చింది. దీన్ని ఫేక్ బోకు అంటానికి లేదు.
స్టార్టింగ్ ఇంకా చెప్పాలనుకుంటే పూర్తిగా ఇటువంటి వ్యక్తుల్ని ప్రోత్సహిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు చూడండి, ఆయన ఎవరు? రైల్వే కో రైల్వే కోడూరు ఎమ్మెల్యేనేగా. ఇంతకు మించి ఏమన్నా ప్రూఫ్ కావాలా? అఫీషియల్గా మన పార్టీ వాళ్ళు కూడా ట్వీట్ చేశారు. ఇప్పటికే మీడియాలో దుమ్ము దులుపుతుందిలేండి. ఆయన ఎవరు? ఎమ్మెల్యే గారేగా, ఎమ్మెల్యే గారే కదా. ఏంది ఎందుకు వీళ్ళని ఎందుకుంది? పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఈయన్ని సస్పెండ్ చేస్తారా, ఏం చేస్తారా చూద్దాం మరి ఏం చేస్తారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పే అన్ని మాటలు ఆయన చేష్టలతో ఏముండదని ఇప్పటికే ప్రజల్లో బలంగా నమ్ముతా ఉన్నారు. ఇంకా దీన్ని బట్టి ఇంకొద్దిగా ఎక్కువ నమ్ముతారు.